గుండెపోటు అనేది ప్రాణాంతక వ్యాధి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని వయసుల వారిలో ఈ సమస్య వచ్చి తీవ్రంగా కలిచివేస్తుంది. అయితే గుండెపోటు రావడానికి కొన్ని సంకేతాలు అనేవి ఉంటాయి. వాటిని అశ్రద్ధ చేయడం వలన అనేక మంది వారి ప్రాణాలను కోల్పోతున్నారు. ఇదిలా ఉంటే మగవారిలో కొన్ని ఈ లక్షణాలు గుండెపోటుకు దారితీస్తాయని నిపుణులంటున్నారు. మరి ఆ లక్షణాలేంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కడుపు నొప్పి. అన్నం సరిగా జీర్ణం అవ్వకపోవడం వలన కడుపు నొప్పి వస్తుంది. అయితే ఆహారపు అలవాట్లు మారడం, అజీర్ణం వలన కడుపు నొప్పి రావడం సాధారణం. కానీ ఎలాంటి కారణం లేకుండా కడుపు నొప్పి వచ్చి అలానే ఎక్కువసేపు ఉంటూ బాధిస్తే అది గుండెపోటుకు సంకేతంగా భావించాలి. ఎడమ చేతి భాగం నొప్పి రావడం. మీరు ఛాతిలో నొప్పిని అనుభూతిని చెందుతూ ఉన్నప్పుడు ఆ నొప్పి బయటవైపుగా కదులుతూ మీ శరీర భాగం యొక్క ఎడమ చేతి వైపుగా కిందకు ప్రసరించినట్లయితే అప్పుడు మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మీరు హృదయ సమస్య నుండి బాధపడుతున్నారనేందుకు ఇది ఒక సంకేతం. ఛాతిలో అసౌకర్యంగా ఉంటే గుండె జబ్బు యొక్క మొట్టమొదటి మరియు సాధారణమైన లక్షణం ఛాతిలో అసౌకర్యంగా ఉండడం. ఏదైనా సమస్య వల్ల లేదా ధమనిలో ఒక రకమైన అడ్డంకి గాని ఉంటే మీరు నొప్పిని, ఛాతిలో బిగువును మరియు ఒత్తిడిని కలిగి ఉంటారు. మీరు శారీరకంగా ఒత్తిడికి గురైనప్పుడు చాలా సమయాల్లో ఛాతీ భాగంలో ఇలాంటి నొప్పిని అనుభూతి చెంది ఉంటారు. ఇలా జరగడం అనేది సర్వసాధారణం. కానీ మీరు ఎటువంటి కారణం లేకుండా ఈ నొప్పిని అనుభూతి చెందినప్పుడు మరియు ఆ నొప్పి తీవ్రత పెరుగుతూ దీర్ఘకాలంగా కొనసాగుతున్నట్లయితే మీరు గుండె సమస్యతో బాధపడుతున్నారనేందుకు ఇది ఒక సంకేతం కావచ్చు. ఒకవేళ కనుక మీలో ఇటువంటి సమస్యలు ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది.